అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైందండి వీడియో పెట్టి. నేను వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కొప్పవరంలో జాతర జరుగుతుందండి. కొప్పవరం మీకు ఎవరికైనా తెలుసా? సత్యం జల్ది జాతర. ఇక్కడ ఏమైనా కోరికలు కోరుకుని ఇలా వేషం వేస్తారట. అలా వేసిన వాళ్ళకి వాళ్ళు అనుకున్న కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుందంట. చాలా బాగుందండి తీర్థం అయితే. తీర్థం కాదు, జాతర చాలా చాలా బాగుంది. అస్సలు అడుగు తీసి అడుగు వేయడానికి లేదన్నట్లుంది. చాలా వేషాలు వేసిన వాళ్ళు అంటే దండుకోవాలంట. అలా దండుకుని ఆ వచ్చిన డబ్బులు కానీ బియ్యం కానీ అమ్మవారికి సమర్పించేయాలట. అలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది తీరుతుందని అక్కడ వాళ్ళందరి నమ్మకం. అక్కడ వాళ్ళందరి నమ్మకమే కాదండి, అక్కడ వేరే వేరే ఊర్ల నుంచి చాలా లాంగ్ నుంచి వచ్చి కూడా అక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే draksharama నుంచి వెళ్ళి చూశాను. మా ఫ్రెండ్ వాళ్ళది కూడా కొప్పవరమే. పాపం కళ్యాణి దాని పేరు. రమ్మని చాలా అడిగింది, కానీ ఎన్ని నాకు ఆ దర్శనం అయ్యేసరికి చాలా నీరసం వచ్చేసిందండి. ఇంకా అందుకని నేను వెళ్ళలేదు. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళగానే ఆ వేషాలు అన్నీ చూస్తూ చాలా ఎంటర్టైన్ అయిపోయాం. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. చిన్న పిల్లలు బాగా 3 ఇయర్స్ నుంచి కూడా వేశారు. రకరకాలన్నీ, ఎలుగుబంటి, బిచ్చం ఎత్తుకునే వాళ్ళు, రాముడు, ఇంకా పాములు పట్టుకునే వాళ్ళు, అమ్మవారు, అలా రకరకాలు. నాకైతే చూడడానికి ఇంకా అయ్యో చాలా మిస్ అయిపోయానేమో వీడియో తీయడానికి అన్నంతలా ఉన్నాయి అక్కడ. మీలో ఎవరికైనా ఈ జాతర గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారా? కొప్పవరం చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు కూడా వేశారనమాట బిచ్చగాళ్ళు వేషం. వాళ్ళు కూడా వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. కాంతార పెళ్ళి వెంకన్ బాబు చూడండి, వెంకన్ బాబు ఎంత బాగున్నాడో, నిజంగా రియల్గా అనిపిస్తున్నాడు వెంకన్ బాబు. చాలా బాగుంది కదా. నేను అలా చూస్తూ షూట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం అండి. భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే మేము చేసుకోలేదు ఇంకా. ఫస్ట్ అయితే భోజనం అంటే మళ్ళీ ఇంకా క్రౌడ్ చాలా పెరిగిపోతుంది అప్పటికి, ఇంకా ఎక్కువైపోతే మనం వెళ్ళలేము అనేసి ముందు భోజనానికి అయితే వెళ్తున్నాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పల్లకీలో తిరుగుతున్నారు. ఇక్కడ పేద గొప్ప అలాగే ఏ దేనితోని సంబంధం లేదండి. అందరూ ఒకేలాగా వేషాలు వేసుకుని, స్థాయితో సంబంధం లేకుండా అందరూ కూడా వేషాలు వేసుకొని భిక్షాటన చేస్తూ ఆ భిక్షాటనలో వచ్చిన డబ్బులు కానీ బియ్యం కానీ అమ్మవారికి సమర్పిస్తున్నారు.
పొలాలు మధ్యలోంచి అయితే ఉంది దారి భోజనాలకు వెళ్తున్నది. చాలా బాగుందండి. చక్కగా కొంతమంది భోజనం చేసేసి ఆ చెట్ల కింద కూర్చుని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇంకా మా మేనకోడలు, మా అమ్మాయి, నేను, మా వదిన అందరూ కూడా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి అయితే 12 అలా అయింది. పర్లేదు, క్రౌడ్ అంత లేదు, పర్లేదు. ఫ్రీగా వెళ్ళి మేము భోజనం చేసి వచ్చాము. బాగానే అనిపించింది. మరి ఎక్కువ రష్గా అయితే లేదు. లైన్లో నుంచున్నాము భోజనానికి వెళ్ళడానికి. భోజనం అయితే అండి సింపుల్గా పెట్టారు, చాలా టేస్ట్గా ఉందండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం, బిర్యానీ, పలావ్ పెట్టారు. నెక్స్ట్ శనగల కూర, సాంబార్, పెరుగు. చాలా బాగుందండి భోజనం. కడుపు నిండా తినేసి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్తున్నాం. మళ్ళీ ఇలా వస్తూ వస్తూ కూడా మేము వాళ్ళని చూస్తూ వస్తున్నాము. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందంటండి ఈ జాతర. కోరికలు తీరిన వాళ్ళు వేస్తారంట, లేదంటే ముందుగా వేసేసి కూడా కోరికలు అయితే కోరుకుంటారంట. మీలో ఎవరైనా వెళ్ళారా ఈ తీర్థానికి, జాతరకి, కొప్పవరం? నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. తెలుసు కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఈ ఇయర్ అయితే మా తమ్ముడు, అన్నయ్య వీళ్ళు కూడా వేస్తున్నారు అనేసి నేను వెళ్ళాను, చూశాను. కానీ చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళాలి, నెక్స్ట్ టైం మిస్ అవ్వకూడదు అని అనిపించింది నాకు చూడగానే. అంతలా ఉంది, చాలా బాగా నచ్చిందండి. ట్రాక్టర్ మీద వస్తున్నారు అనమాట సరస్వతి అమ్మవారు. చూడండి, శవం వేషం కూడా వేశారు, యముడు, అలా చాలా రకరకాలు వేశారు. ఇంకా దర్శనానికి వెళ్ళాం. చూడండి ఎంత లైన్, అమ్మో ఊపిరి ఆడలేదండి. ఇంకా దర్శనం అయ్యాక ప్రశాంతంగా వచ్చి కూర్చున్నాను, హాయిగా ఉంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.